హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతోటైతే వచ్చేసాను. రేపు సోమవారం అమావాస్య కంటే ముందు వచ్చేటటువంటి రోజు, పైగా చివరి కార్తీక సోమవారం కాబట్టి రాత్రి పడుకునే ముందు గ్యాస్ స్టవ్ కింద ఇది ఒక్కటి పెట్టండి చాలు, వద్దన్న ధనం దూసుకు వస్తుంది. తరతరాలు కూర్చున్నా కూడా తిన్నా తరగనటువంటి సంపద మిమ్మల్ని వరిస్తుంది. అది ఎలా అంటారా? ముందు మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ లేదా మనకు చెడును కలుగు చేసేటటువంటి కొన్ని దుష్టశక్తుల ప్రభావం కానీ తొలగించుకోవాలి. అప్పుడే దైవశక్తి మన ఇంట్లోనికి ప్రవేశింపజేయగలుగుతాము, దైవానుగ్రహం మనకి కలుగుతుంది. ముందుగా దైవశక్తి మన ఇంట్లోకి రావాలి అని అంటే మనకు దైవభక్తి అనేది ఎక్కువగా ఉండాలి. దైవాన్ని ఆరాధిస్తూ ఉండాలి. నిత్యం దైవనామస్మరణను చేస్తూ ఉండాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడాను దేవుణ్ణి నమ్ముకుంటూ ఉండాలి. చాలామందికి దైవభక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. దైవాన్ని పూజించాలి అనే మనస్తత్వం చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, చికాకులు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో విజయాన్ని సాధించలేకపోవడం వంటి సమస్యలన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమస్యల నుంచి బయటపడాలి అని అంటే దైవానుగ్రహం తప్పనిసరిగా కావాలి. దైవానుగ్రహం ఉన్న ప్రతి వ్యక్తి కూడా చాలా పాజిటివ్గా, చాలా ఆనందంగా, ఆరోగ్యంగా, మనశ్శాంతిగా, ఐశ్వర్యంతో ఉంటారు. వారు ఏ పని చేసినా కూడా తప్పనిసరిగా విజయం అనేది వాళ్ళని వరిస్తుంది. అలాంటిది రేపు సోమవారం రోజు గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వలన మీ చుట్టుప్రక్కల మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తి ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, అన్నిటికంటే ఎక్కువగా వంటగదిలోని ఎక్కువ దుష్టశక్తుల యొక్క ప్రభావం కానీ లేదా నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ యొక్క ప్రభావం కానీ ఉంటుంది. ఎందుకు అంటారా? వంటగదిలోని ఎక్కువ సామాన్లు ఉంటాయి. వంటగదిలోనే ఎక్కువగా మనం తిరుగుతూ ఉంటాము. ప్రతి స్త్రీ కూడా ఎక్కువ సమయము గడిపేది కూడా వంటగదిలోనే. కాబట్టి వంటగదిలో కాస్త నెగిటివ్ ఎనర్జీ కూడా ఎక్కువగానే ఉంటుంది. అలానే వంటగది అంటే లక్ష్మీదేవి యొక్క స్వరూపం కాబట్టి ఎప్పుడూ కూడా శుచిగా, శుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంతేకాదు, వంటగదిలో లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి కొలువై ఉంటారు. వాళ్ళు శాశ్వతంగా మీ ఇంట్లోనే ఉండిపోవాలి అని అంటే తప్పనిసరి వంటగదిని శుభ్రంగా చేసుకోవాల్సి ఉంటుంది. వారానికి ఒకసారి అయినా సరే వంటగదిలో లవంగాలను కర్పూరంతో సహా కాల్చాలి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉండేటటువంటి చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. దుష్టశక్తి ప్రభావాల నుంచి కూడా బయటకి రాగలుగుతాము. సాక్షాత్తు పరమశివుని అనుగ్రహంతో పాటుగా ఆ అన్నపూర్ణాదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాము. వంటగదిని రాత్రి సమయంలో పితృదేవతలు కూడా వస్తారు. అందుకే వంటగదిలో రాత్రి వండిన అన్నాన్ని పూర్తిగా పడేయకూడదు, ఖాళీ చేయకూడదు అని చెప్తూ ఉంటారు. పూర్తిగా అయిపోయే విధంగా చూడకూడదు. కాస్త అయినా కూడా అన్నాన్ని ఉంచాలి. కూర ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ కాస్త అన్నాన్నైనా ఉంచాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. పితృదేవతలు ఈ విధంగా ఉంచితే సంతోషిస్తారు. పితృదోషాలు లాంటివి తగలవు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అలానే వంటగదిలో చాలామంది గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడలని శుభ్రం చేసుకోరు, జిడ్డుగా పట్టిపోయి ఉంటూ ఉంటాయి. అలానే గ్యాస్ స్టవ్ని కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చెయ్యరు. గ్యాస్ స్టవ్ దగ్గర వాడేటటువంటి మసిగుడ్డను శుభ్రం చెయ్యరు. అలా చెయ్యని వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది కలగదు. గ్యాస్ స్టవ్ దగ్గర ఉన్న మసిగుడ్డను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. గొడవలు అనేవి, చికాకులు అనేవి రానే రాకుండా ఉంటాయి. అలానే గ్యాస్ స్టవ్ దగ్గర ఉన్న మసిగుడ్డ లక్ష్మీదేవి స్వరూపంగా చెప్తూ ఉంటారు. అందుకే ఆ మసిగుడ్డను ఎప్పుడూ కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. మసిగుడ్డను అలానే గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్నటువంటి గోడలను కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. అంతేకాదు, గ్యాస్ స్టవ్ పక్కన ఉన్నటువంటి ఖాళీ ప్రదేశాన్ని కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఎక్కువ సామాన్లతో నింపకూడదు. వంటగదిని, గ్యాస్ స్టవ్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే పూర్వకాలంలో పెద్దవాళ్ళు గ్యాస్ స్టవ్ని కాకుండా మట్టి పొయ్యిలను ఎక్కువగా, కట్టె పొయ్యిలను ఎక్కువగా వాడుతూ ఉండేవారు. కానీ ఇప్పటికీ ఉన్నటువంటి బిజీ లైఫ్ ప్రకారం కట్టె పొయ్యిలను వాడేటటువంటి సమయం లేకపోయింది. ఎందుకు అని అంటే ఎవరికి వారే బిజీ లైఫ్ను గడుపుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి మట్టి పొయ్యిలను వాడేటటువంటి సమయము కూడా అలానే స్థలము కూడా లేకుండా పోయింది. కానీ పూర్వకాలం రోజుల్లో మన పూర్వీకులు మాత్రం వంటగదిని సాక్షాత్తు దేవాలయంతో సమానంగా భావించేవారు. పూజ గది తర్వాత అంతటి ప్రాముఖ్యతను మళ్ళీ వంటగదికి మాత్రమే ఇచ్చేవారు. పూజ గది లేనివారు వంటగదిలో దేవుళ్ళ ఫోటోలను, విగ్రహాలను పెట్టి పూజించేవారు. అంతటి గొప్ప స్థానం కలిగి ఉంది వంటగది. వంటగది దైవస్థానం అని చెప్పుకోవచ్చు. అలానే వంటగదిలోనికి ఎప్పుడు పడితే అప్పుడు అంటే అంటూ ముట్టు తగలకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అంటూ ముట్లు ఉన్న సమయంలో అసలు వెళ్ళకూడదు. స్నానం ఆచరించి వంటగదిలోనికి వచ్చి ఎర్రటి మట్టిలో లేదా ఆవు పేడతో పొయ్యిని అలికి అందంగా ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలు పెట్టి వంటను ప్రారంభించేవారు. ముఖ్యంగా ఏవైనా శుభకార్యాలు, వ్రతాలు, నోములు జరిగేటటువంటి సమయంలో అలా చేస్తే వంటల్లో రుచి కూడా పెరుగుతుంది, దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఇంట్లో కష్టాలు ఉండవు, కుటుంబంలో కలహాలు ఉండవు, కుటుంబంలో ఆనందంతో నిండిపోతూ ఉంటుంది. విద్య, ఉద్యోగం పరంగా మంచి విజయాన్ని సాధిస్తారు. ఎలాంటి చెడు ఆలోచనలు ఉండవు. ఎప్పుడు కూడా ఆలోచన ఒకటే, ఎదుగుదల మాత్రం మీదే ఉంటుంది. మరి ఇంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి పొయ్యికి, వంటగదికి, మరి రేపు ఈ వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో తెలుసుకోబోయే.
ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అమావాస్య రోజు కంటే ముందు వచ్చేటటువంటి సోమవారం రోజు అంటే చివర కార్తీక సోమవారం రోజు, ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి శివ చివరి సోమవారం రోజు కాబట్టి ఈ రోజున గ్యాస్ స్టవ్ కింద ఏ ఒక్కటి పెట్టడం వల్ల మన జీవితం అనేది మారిపోతుంది అని అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఏం చేస్తారు అని అంటే అన్నాన్ని తీసుకోండి, వండినటువంటి అన్నాన్ని తీసుకోండి. అయితే ఇప్పుడు వండేసి అందరూ భోంచేసిన తర్వాత మిగిలిన అన్నాన్ని తీసుకోవద్దండి. మీరు ఏ గిన్నెలోనైతే ఏ పాత్రలోనైతే అన్నాన్ని వండుతున్నారో ముందుగా దానిలో ఉండేటటువంటి అన్నాన్ని మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. అలా తీసుకొని అందులో కొన్ని నువ్వులను అయితే వేసేయండి. తరువాత అందులో కొంచెం పసుపు కుంకుమను కూడా వెయ్యండి. ఈ నల్ల నువ్వులు, పసుపు, కుంకుమ, అన్నం మూడు కలిపి మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టేయండి. ఇది పెట్టేదానికంటే ముందు గ్యాస్ స్టవ్ చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. చుట్టుపక్కల కూడా అంతా శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే వంటగదిలో పని మొత్తం కూడా పూర్తయిపోయిన తర్వాత ఇక సింక్లో ఉన్నటువంటి అంట్లన్నీ కూడా శుభ్రంగా తోముకున్న తర్వాత అంతా శుభ్రంగా ఉంచుకున్న తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని అయితే ఆచరించవలసి అయితే ఉంటుందండి. ఇక తిరిగి వంటగదిలోనికి మళ్ళీ రేపు ఉదయం వరకు రాము అనుకున్న సమయంలో మాత్రమే పరిహారాన్ని అయితే చక్కగా చేయండి. ఇలా చేసి గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఇక ఇలా పెట్టడం వల్ల శని బాధలు కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల యొక్క ప్రభావం కూడా మటుమాయం అయిపోతుంది. అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అంటే మంగళవారం రోజు ఆ అన్నాన్ని తీసి ముద్దలుగా తయారు చేసి ఆ ముద్దలని కాకులకి కానీ కుక్కలకు కానీ ఏదైనా మూగజీవులకు కానీ పక్షులకు కానీ పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల మీకు ఉండేటటువంటి శని బాధలు, దుష్టశక్తి యొక్క ప్రభావాలు, జాతకంలో ఉండే దోషాలు కావచ్చు, జాతకంలో ఉండే సమస్యలన్నీ కూడా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం రంగంలో కలిగేటటువంటి ఇబ్బందులు, ఇతర సమస్యలు తీరాలని కోరికలు మనసులో ఉంటే తప్పకుండా తీరిపోతాయి. కాబట్టి ఈ విధంగా రేపు సోమవారం రోజున కార్తీక మాసంలో వచ్చేటటువంటి చివరి సోమవారం రోజున రాత్రి సమయంలో ఈ పరిహారం చేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఈ పనిని చెయ్యండి. అలా చేయటం వల్ల మీకు ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోవడం ఖాయం. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ప్లీజ్ మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.